కూడా ఇంకా ఈ విధంగా కొనసాగి చాలా హార్డ్ వర్క్ చేస్తాం. ఇప్పటికైనా ఇంకా 14 రోజులు ఉంది. ఖచ్చితంగా మా రెండు పక్షాలను కలిసి ప్రతి ఓటర్ని నిద్ర పోనీయకుండా మేము చేసే ఏం చేస్తామని చెప్పుకుంటూ ఖచ్చితంగా ఓటర్కి మేము నమ్మపలికే మాటలు కాకుండా నిజమే చెప్తాం, నిజాలే చెప్తాం, జరగబోయేటివే చెప్తాం, జరిగేటివే చెప్తాం. ఇవి అయ్యేటివే అంటే నమ్మకుంటేనే మా పైన ఏంటని చెప్తాం. గత ప్రభుత్వాలను చూసారు కదా, ఇప్పుడు మాకు ప్రభుత్వం వచ్చింది, సెంటర్లో మోడీ గారి ప్రభుత్వం ఉంది. మేము ఏ విధంగా అయినా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మేము ఓటర్లను ఓట్లు అడగాలనుకుంటున్నాం. అది మాకు ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. ఈ 6 గ్యారంటీల విషయంలో కూడా మెల్లమెల్లగా ఇప్పటికి 3 సక్సెస్ అయినాయి, ఇంకా 3 కూడా ఉన్నాయి. ఈ ఎలక్షన్ కూడా కొన్ని ఆగిపోయినాయి. అది ఖచ్చితంగా అవి కూడా ఈ ఎలక్షన్స్ కూడా అయిపోయినా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని నేను కోరుకుంటున్నా. ఇంకొక విషయం, మెయిన్ విషయం ఏంటంటే, మా నాన్నగారు గత 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుకుంటూ ఎవరికి కూడా తెలియకుండానే జరుగుతున్నాయి. అసలు ఎవరు కూడా చేసినా అని చెప్పలేకుండా పొజిషన్లో కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నారో మాకు కూడా అర్థం కావట్లేదు. ఈరోజు ఇప్పటికీ చరికొండలో 40 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మా గ్రామ